హాయ్ అండి, అందరూ బాగున్నారు కదా? మేము కూడా బాగున్నామండి. మనం అందరం కూడాను ఇంకా ఇంకా బాగుండాలని ఆ భగవంతుడిని మరీ మరీ కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటో చెప్పనా? రాగి లడ్డు. రాగి లడ్డే కదా అని చెప్పి తేలిగ్గా అనుకోకండి, చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. మనము ఒక్కొక్కళ్ళం ఒక్కో స్టైల్లో చేస్తాము కదా. మరి నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది మీకు ఇప్పుడు చేసి చూపిస్తాను, వచ్చేయండి. ఇదిగోండి, ఈ కప్పుతోటి సగం కప్పుకు వేరుశెనగ గుళ్ళు తీసుకున్నాను. ముందుగా మనం వేరుశెనగ గుళ్ళు వేయించుకోవాలన్నమాట. అది కూడా పొయ్యి సిమ్లో పెట్టుకొని చాలా నిదానంగా వేయించాలండి. మనము పొయ్యి హైలో పెట్టామనుకోండి, పైనంతా వేగినట్టే అనిపిస్తుంది, కానీ లోపల పొట్టలో మాత్రం పచ్చిగా ఉంటుంది వేరుశెనగపప్పు. అందువల్ల అస్సలు బాగుండదు లడ్డు. నిదానంగా సిమ్లో పెట్టి వేయించుకోండి. ఇదిగోండి, ఇలా వేగితే చాలు. ముందు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇదిగోండి, ఆ వేరుశెనగ గుళ్ళు చల్లారేలోపు కొంచెం నువ్వులు తీసుకుని వేయించుకుందాం. నువ్వులు కూడాను ఎక్కువగా ఏం వేగక్కర్లేదమ్మా, లైట్ గోల్డ్ కలర్లోకి వస్తే చాలు. నువ్వులు తొందరగా వేగిపోతాయి. ఇవిగోండి, నువ్వులు కూడా వేగాయి, చిటపట్లాడుతున్నాయి. వీటిని కూడా ఒక బౌల్లోకి తీసుకొని చల్లార పెట్టుకుందాం. ఇప్పుడు మరలా పొయ్యి ముట్టించుకుని ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసుకుందాం బాండీలో. ఇంకొక స్పూన్ వేద్దాం, చాలు. ఈ నెయ్యి కొంచెం వేడెక్కగానే ఇదిగోండి ఒక కప్పుతో తీసుకున్నాను రాగిపిండి. ఈ రాగిపిండి వేసి వేయించుకుందాం. రాగిపిండి నేతిలో వేగుతుంటే కమ్మని సువాసన వస్తుందండి. ఆపేస్తాం. ఈ రాగిపిండి కొంచెం కలర్ మారాలన్నమాట. కమ్మని సువాసన వస్తుంది, అలాగే కొంచెం కలర్ మారుతుంది. అప్పుడు ఆపేసుకుందాం. మామూలుగా అయితేనండి రాగిపిండి మనం బయట కొనేదానికంటే కూడాను ఇంట్లో తయారు చేసుకోవడమే మంచిది. అయితే సడన్గా ఏదన్నా అత్యవసరమైనప్పుడు తప్పదనుకోండి, ఎక్కువ శాతం నేనైతే ఇంట్లోనే తయారు చేసుకుంటానండి. రాగులు మాకు సరుకులతో పాటు తెస్తారు, రాగులు జొన్నలు ఇవన్నీని. ఆ రాగి పిండి ఇంట్లోనే చేసుకుంటా. ఆఖరికి గోధుమ పిండి కూడానండి, ఆ గోధుమలు కొనుక్కొచ్చుకొని మేము మారాడించుకుంటాం. ఈ డైరెక్ట్గా కొనుక్కునే బదులు ఇంట్లో చేసుకుంటే మంచిది కదా.
రాగి ముద్ద కూడా పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా మంచిదండి. ఎముక పుష్టికి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా రాగుల్లో కాల్షియము, ఐరను ఉంటుంది కదా, ఎముక గట్టి పట్టడానికి అట్లాగే రక్తం పట్టడానికి కూడా రాగులు బాగా పనిచేస్తాయట. మేము ఎక్కువగానే వాడుతుంటామండి ఈ రాగులు, జొన్నలు. ఇదిగోండి, ఇప్పుడే కొంచెం కలర్ మారుతుంది. ఇదిగోండి, రాగి పిండిని ఇలా సిమ్లో ఉంచి వేయించాను, వేగిందండి. దీన్ని సపరేట్గా ఓ బౌల్లోకి తీసి పెట్టుకుందాం. ఇలా కొంచెం కలర్ మారితే చాలు. ఒక స్పూను లేదా స్పూనున్నర మీ ఇష్టం నెయ్యి తీసుకొని, ఇదిగోండి నెయ్యి వేడవగానే కొంచెం జీడిపప్పు తీసుకొని వేయించుకుందాం. అంటే జీడిపప్పు అయితే మన ఆప్షన్, మనకి ఇష్టమైతే సమయానికి ఇంట్లో ఉంటే తీసుకోవడం, లేకపోతే లేదు, అంతే. ఇదేమి తప్పనిసరి అయితే కాదు. ఇదిగోండి జీడిపప్పు వేగాయి, లైట్ గోల్డ్ కలర్లోకి వస్తే చాలు. గ్యాస్ ఆపేసాను, ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇదిగోండి మనం చల్లగా చల్లార పెట్టుకున్నాం కదా వేరుశనగ గుళ్ళు, అవి మిక్సీ జార్లోకి తీసుకొని నువ్వులు కూడాను అన్నీ చక్కగా చల్లారిపోయాయి. అలాగే వాటిలోనే నాలుగు యాలక్కాయలు కూడా వేసుకోండి. వీటిని ఇప్పుడు మనం మిక్సీ చేసుకుందాం. ఇదిగోండి ఇలా మిక్సీ పట్టుకుంటే చాలు. మరీ మెత్తగా అవసరం లేదు, అలాగని మరీ పలుకు పలుకుగా ఉన్నా బాగుండదు. కొంచెం ఒక మాదిరి పౌడర్లా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడాను మనం ఇందాక రాగిపిండి వేయించి పెట్టుకున్నాం కదా, ఆ బౌల్లోకి తీసుకుందాం. ఇదిగోండి ఈ రెండు ఇలా కలిపేసి ముందుగా ఒక్క అరకప్పు బెల్లం, అంతకంటే ఎక్కువైతే పట్టదండి. కొంచెం తీపి తక్కువ తినేవాళ్ళైతేనేమో ఇంకో చిన్న ముక్క కూడా తగ్గించుకోండి, ఏం పర్వాలేదు. ఇది ఇలా కలిపేసేయండి. మేము కొంచెం తీపి ఎక్కువ తింటాం కాబట్టి నాకు అరకప్పు అయితే సరిపోతుంది. మనము ఇందాక రాగిపిండి తీసుకున్నాం కదమ్మా, అదే కప్పుతో అన్నమాట కొలత, హాఫ్ కప్ చాలు. ఈ బెల్లము ఈ పిండి అంతా శుభ్రంగా కలిసిన తర్వాత ఫైనల్గా ఒక్కసారి మిక్సీ జార్లో వేసి ఒక్క తిప్పు తిప్పుదాం. ఇలా మిక్సీ జార్లోకి తీసుకుందాం.
అంటే ఇలా ఒక్కసారి మిక్సీ చేసుకుంటే బెల్లం బాగా కలిసిపోతుంది అనమాట పిండిలో. ఈ బెల్లము, రాగి పిండి, ఈ వేరుశెనగ గుళ్ళు వేయించి వేసాం కదా పిండి, అది మొత్తం బాగా కలిసిపోయింది అనమాట. చూడండి అసలు ఎంత బాగుందో, కమ్మని సువాసన వస్తుంది. ఇలా ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇదిగోండి, ఈ పిండి మిక్సీలో నుంచి తీసిన తర్వాత ఇలా వచ్చింది కదా. మనం దీనిలో నెయ్యి వేసి కలుపుకుందాం. నెయ్యి ఎంత వేయాలి ఏమిటి అనేది ఏమి మితం లేదమ్మా దానికి, మోయినంగా మనం చూసుకొని వేసుకోవడమే. కొంచెం నెయ్యి ఎక్కువ పెడితే టేస్ట్ బాగుంటుంది, ఉండేమో గబగబా చుట్టేయచ్చు అంతే. ఇలా గట్టిగా ఉండ చుడితే విడిపోకుండా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలాగా. ఎప్పుడైనా జీడిపప్పు, బాదం పప్పు ఇలాంటివి ఏంటంటే ఇంట్లో ఉంటే వాడుకోవడం, లేకపోతే లేదు అంతే. అవేమి తప్పనిసరిగా వాడాల్సిన ఐటమ్స్ అయితే కాదు. ఇదిగోండి ఇంకొంచెం నెయ్యి వేసాను. ఇప్పుడు ఈ రాగులు కావచ్చు, వేరుశనగ గుళ్ళు కావచ్చు, బలమే కదండి మనిషికి. ఒక వయసు తర్వాత ఎముకలు పెళుసు పారిపోతాయట. అంటే బాత్రూంలో కాలుజారి పడ్డారు పెద్దవాళ్ళు, గబుక్కున ఎముక విరిగిందంటారు కదా. అలాంటప్పుడు ఏంటంటే మనం ఫిఫ్టీ ప్లస్ నుంచి ఈ రాగుల వాడకం పెంచితే మంచిదని నా ఉద్దేశం, ఎముక పుష్టికి. ఇదిగోండి, మనం ఏ సైజు కావాలంటే ఆ సైజు చేసుకోవడమే. నేను నెయ్యి ఇంకొంచెం పడితే బాగుంటుందని చెప్పేసి ఇంకొంచెం నెయ్యి వేసాను. చెప్పానుగా మన ఆప్షన్ అని.
అంటే ఇలా పైన జీడిపప్పు కనపడుతూ ఉంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారని అంతే, ఏం లేదు. అదిగోండి, నేను ఎంతండి జస్ట్ ఒక్క కప్పు తీసుకున్నాను రాగిపిండి, అంతే కదా. ఇది ఉండక రావడం లేదు, లాస్ట్లో కొంచెం మిగిలిపోయింది. ఒక కప్పుకు చూడండి ఎన్ని వచ్చాయో, ఎనిమిది పదకొండు పద్నాలుగు, దాదాపు పద్నాలుగు పదిహేను వస్తాయండి ఒక్క కప్పు పిండి తీసుకుంటే. మనం గనక రెండు కప్పులు పిండి తీసుకొని చేసుకున్నామంటే చాలు, ఫ్రెష్గా తినేసేయచ్చు ఒక మూడు రోజులు నాలుగు రోజులు. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటే బాగుంటుంది కదా. ఇది మా గీతకమ్మకి చిన్న ముద్ద. ఈ రాగి లడ్డు అనేదండి, అంటే రాగి లడ్డు అని కాదు, రాగులు అనేది ఏ రూపంలో తీసుకున్నా సరే, పిల్లలకని లేదు, పెద్దవాళ్ళకని లేదు, ఆడవాళ్ళకని లేదు, మగవాళ్ళకని లేదు, ఎవరికైనా సరే చాలా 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 మంచిదన్నమాట హెల్త్కి. మీ రోజువారీ ఆహారంలో కూడా రాగులను ఒక భాగం చేసుకోండి. రాగి జావ కాసుకొని తాగటం అంటే, రాగి ముద్ద చేసుకొని తినడం అంటే, పిల్లలకు కూడా కొంచెం అలవాటు చేయండి రాగి ముద్ద. మా పిల్లలకైతే సండే రోజు చేస్తామండి. అలాగే ఇక ఇలాగ రాగి లడ్డు చేసి పెట్టడం, ఇలాంటి పనులు కనుక చేస్తే పిల్లలు చిన్న చిన్నగా అలవాటు అవుతారు, హెల్త్కి మంచిదన్నమాట. అది సరేనా? చూశారు కదండి రాగి లడ్డు ఎంత ఈజీగా చేసుకోవచ్చో. అయితే కొంతమంది పాకం పట్టి చేసుకుంటారు, నేనైతే ఇలాగే చేస్తానండి. ఇది చాలా ఈజీ మెథడ్ అనమాట. మీకు ఈజీగా ఎలా చేయాలో చేసి చూపించాలనే ఉద్దేశంతో నేను ఇలా చేసి చూపించాను. ఏమండి, మనం చేసుకుంటే అరగంట కంటే ఎక్కువ టైం పట్టదండి, బద్దకిస్తే ఇంక అంతే సంగతులు. కాబట్టి ఓపిక చేసుకొని మీరు కూడా నేను చెప్పినట్టుగానే ఇలాగే రాగి లడ్డు చేసుకొని తిని చూసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. చాలా చాలా బాగుంటుందండి, నేను చెప్తున్నాను కదా, ఒక్కసారి చేసుకొని చూడండి ఈ విధంగానే. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఇంకెందుకండి ఆలస్యం, లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కదా. సరే, కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను, సరేనా? మరి అప్పటి వరకు బాయ్ అండి.